దేవుని చిత్తానికి, దేవుని పిలుపుకి, దేవుని మాటలకు లోబడి దేవుడు నీతో ఏదైతే మాట్లాడతాడో తన సేవకుల ద్వారా, దేవుడు నిన్ను ఎట్లుండమని మాట్లాడతాడో, ఏం చేయమని మాట్లాడతాడో, ఏమి చేయొద్దని మాట్లాడతాడో, ఏం తినమని మాట్లాడతాడో, ఏం తినకూడదని మాట్లాడతాడో, ఏది చూడమని మాట్లాడతాడో, ఏది చూడొద్దని మాట్లాడతాడో, ఎక్కడికి వెళ్ళమని మాట్లాడతాడో, దేవుడు ఎక్కడికి వెళ్ళొద్దని మాట్లాడతాడో, దేవుడు నీ పట్ల తన చిత్తమంతా కూడా తన పరిశుద్ధ గ్రంథంలో నుంచి నీకు తెలియపరుస్తూ ఉండగా, తన చిత్తాన్నంతా నీకు బోధిస్తూ ఉండగా, దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క మాటలకి నువ్వు లోబడి ఆ ప్రకారంగా నువ్వు జీవిస్తూ ఉంటే నీ జీవితాన్ని తప్పకుండా దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. నీ జీవితంలో దేవుడు దీవెనలు అనుగ్రహిస్తాడు. అలాగే నిన్నే ఇతరులకు దీవెనకరంగా దేవుడు మార్చేస్తాడు. సీమోను పేతురు ఏ విధంగా అయితే దేవుని పిలుపుకు లోబడి ఇక నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అన్నట్టుగా తన జీవితాన్ని దేవునికే సమర్పించి నేను నీ కొరకు బ్రతుకుతానయ్యా అని తీర్మానం చేయగా దేవుడు అతన్ని మహిమకరంగా వాడుకున్నాడు, అనేకులకు దీవెనకరంగా మార్చేశాడు. నిన్ను కూడా ఆ విధంగా అనేకులకు దీవెనకరంగా మార్చడం దేవుని వల్ల అవుతుంది.